Hello friends, బాగున్నారండి అందరూ? Welcome to Sree's Diary channel. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రాలలో ఇరవై మూడవ శ్లోకం నుంచి అర్థం తెలుసుకుందాం. మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. ఓం మహాపద్మాటవీ సంస్థాయై నమః. వేయి దళాలున్న పద్మాలను మహాపద్మాలు అంటారు. అమృత సముద్రం మధ్యలో ఉన్న మణిద్వీపంలో ఒక అద్భుతమైన అడవి ఉంది. అందులో అన్ని మహాపద్మాలే. ఆ అడవిలో సుఖంగా విశ్రాంతి తీసుకుంటూ లోక సంరక్షణ చేస్తుంది శ్రీమాత. ఈ తామర పువ్వులు చక్కని సువాసనతో ఉంటాయి, సువర్ణ వర్ణంలో ఉంటాయి. వీటి నుండి నిరంతరం తేనె ప్రవహిస్తూ ఉంటుంది. ఈ తామర పువ్వులలో ఒక్కొక్క దానిలో నుండి ఒక్కొక్క శక్తిని అమ్మవారు సృష్టించారు. తెల్ల తామర పువ్వు నుండి శ్రీ మహాసరస్వతిని, ఎర్ర తామర పువ్వు నుండి శ్రీ మహాలక్ష్మిని, నీలవర్ణపు తామర పువ్వు నుండి శ్రీ మహాకాళిని సృష్టించింది. సృష్టి స్థితి లయలకు వీరి ద్వారా సహకారం త్రిమూర్తులకు అందిస్తుంటుంది. ఈ మహాపద్మాలు మన శరీరంలో కూడా ఉన్నాయి. అవే మూలాధార పద్మం, స్వాధిష్టాన పద్మం, మణిపూరక పద్మం, అనాహత పద్మం, విశుద్ధి పద్మం, ఆజ్ఞా పద్మం అని పిలువబడే షట్చక్రాలు. ఈ పద్మాలన్నింటికీ పైన బ్రహ్మరంధ్రం దగ్గర వేయి రేకులున్న ఒక మహాపద్మం ఉంది. దీనినే సహస్రార కమలం అని యోగ శాస్త్రజ్ఞులు వివరించారు. ఈ సహస్రదళ పద్మం అమ్మవారికి ముఖ్య నివాస స్థానం. ఇక్కడున్న అమ్మవారిని దర్శించడానికి మన వెన్నుపూసలో సుప్రతిష్టమై ఉన్న కుండలిని శక్తిని ప్రచోదనం చేసి సుషుమ్నా నాడి ద్వారా బ్రహ్మరంధ్రం చేర్చాలి. అప్పుడు ఆ శక్తి సహస్రదళ పద్మంలో కొలువై ఉన్న అమ్మవారిని చేరుతుంది. అప్పుడు ఆ తల్లిని దర్శించి కొలిచిన వారికి శాశ్వత కైవల్యం లభిస్తుంది. మన శరీరంలో అనేక నాడులు, చక్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మహాపద్మాలే. వీటితో నిండిన మన దేహం మహాపద్మాటపు అడవి. ఆ అడవిలో అమ్మవారున్నారు కనుక మనం శ్రీమాతృ నిలయులం. ఇక మహాపద్మం అనే పేరుతో ఒక నిధి ఉంది. అమ్మవారు నవరంధ్రాలను నవనిధులుగా చేసి అందులోని మహాపద్మాటపు అడవిలో ఉన్నారు. ఓం కదంబవన వాసిన్యై నమః. కదంబం అనగా కడిమి చెట్టు. ఈ చెట్టు అంటే అమ్మవారికి, శ్రీకృష్ణునికి కూడా చాలా ఇష్టం. ఈ చెట్టు పెద్ద పెద్ద ఆకులతో, శంఖాకారంతో, సువాసనతో కూడిన పువ్వులతో మనోహరంగా ఉంటుంది. ఏలూరులో ప్రణవపీఠంలో రెండు కదంబ వృక్షాలు ఉన్నాయట. ఈ చెట్టు పెరగాలన్నా వీటిని పెంచాలన్నా కూడా కొన్ని నియమాలను మనం పాటించి తీరాలి.
ఇవి ఉన్న చోట ఎంగిలి చేతులు ముఖాలు కడుక్కోవడం కానీ మైల ఉన్నవారు వెళ్ళకూడదు దగ్గరికి. ప్రతిరోజు శ్రీ లలితా సహస్రనామం, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం చేస్తూ ఉంటే ఈ చెట్లు బాగా పెరుగుతాయి. శ్రీకృష్ణుడు ఈ చెట్టుపై నుండే యమునలోని మడుగులోకి దూకి కాళీయుని మర్దించాడు. ఈ చెట్టుపైనే గోపికా వస్త్రాపహరణం చేసిన తర్వాత చీరల మూటను పెట్టి ఎక్కి కూర్చున్నాడు. ఈ చెట్టు సంసార దుఃఖాలను తొలగించే చెట్టు. అందుకే అమ్మవారి నివాస స్థానాలలో ఇది ముఖ్యమైనది. అమ్మ నివసించడం వల్లే ఈ చెట్టంతా గొప్పదైంది. అమ్మవారి నివాస స్థానమైన చింతామణి గృహం చుట్టూ కడిమి చెట్లతో ఉంటుంది. ఈ శరీరాన్ని నిత్యం భక్తి, జ్ఞాన, వైరాగ్య యోగాలతో సాధన చేయడం ద్వారా కదంబ వృక్షంగా మార్చవచ్చు మనం మన శరీరాన్ని. అనగా ఇంద్రియాల వాంఛలుండని స్థితికి తీసుకువెళ్ళడం. అప్పుడు ఈ శరీరమే కదంబవనం అవుతుంది. అమ్మవారు ఇందులో కొలువై ఉంటారు. ఓం సుధాసాగర మధ్యస్థాయే నమః. సుధ అనగా అమృతం. పూర్వం దేవతలకు కూడా భూలోక జీవులకు లాగే మరణం ఉండేదట. ముసలితనము, రోగాలు కూడా ఉండేవట. వీటి నుండి బయటపడడానికి శ్రీ మన్నారాయణుని దగ్గరికి వెళ్ళి దేవతలందరూ ప్రార్థించారు. ఈ జరామరణాలకు తోడు దూర్వాసుని శాపం వల్ల లక్ష్మీదేవి కూడా సముద్రం పాలైంది. అందువల్ల శ్రీహరి దేవతలను దానవులను కూడా కలుపుకొని క్షీరసాగర మథనం చేయమని సలహా ఇస్తారు. దేవతలు రాక్షసులు కలిసి సాగర మథనం చేయగా అందులో నుండి చిట్ట చివరిగా పుట్టింది సుధ. దీనిని త్రాగడం వల్ల దేవతలు నిర్జరులు అనగా ముసలితనం లేనివారు మరియు అమరులు అనగా మరల మరణం లేనివారు అయ్యారు. ఆనాడు క్షీరసాగర మథనంలో వారికి లభ్యమైన అమృతం ఎక్కడిదనే ప్రశ్న ఉదయించక మానదు. అది అమ్మవారి నివాస స్థానం నుండి వారికి లభ్యమైందని పురాణ వాక్కు. అమ్మవారు అమృత సముద్రం మధ్యలో నివసిస్తుంటుంది. తనను ధ్యానించిన వారికి ముందుగా అమృత తత్వాన్ని అందిస్తుంది. దేవలోకంలోని అమృత తత్వానికి అమ్మవారి లోకంలోని అమృత తత్వానికి తేడా ఉంది. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అనే గీతావాక్యాన్ని అనుసరించి పుణ్యం చేసిన వారు స్వర్గానికి వెళ్ళినా పుణ్యం క్షీణించిపోగానే తిరిగి భూలోకంలో జన్మించవలసిందే. అదే అమ్మవారి నివాస స్థానంలోనికి చేరిన వారికైతే తిరిగి భూమి మీద జన్మించవలసిన అవసరం ఉండదు. అనగా శాశ్వత శ్రీ కైవల్యం పొందుతారన్నమాట. అమ్మవారి సుధాసాగరంలోని నాలుగు బిందువులు నాలుకపై పడితే చాలు. అవి పడడానికి సద్గురువును ఆశ్రయించాలి, మంత్రోపాసన చేయాలి. ఉపాసన వల్ల జ్ఞానం లభిస్తుంది, ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. అదే శ్రీ కైవల్య స్థితి. మన సహస్రార కమలంలో జ్ఞానికి ఈ అమృత బిందువులు లభిస్తాయి. అటువంటి వారికి జనన మరణ భయం ఏ కోసాన మాటల్లో చేతల్లో కనిపించదు. వారే మనకు నిజమైన గురువులు. ఓం కామాక్షై నమః.
Ayodhya, Mathura, Maya, Kashi, Kanchi, Avantika, Puri, Dwaravati చైవ సపైతే మోక్షదాయినః అని పురాణోక్తి. ఈ ఏడింటిలో కామాక్షిదేవికి నిలయమైన కాంచీపురి కూడా ఉంది. కంచి పీఠాది దేవత శ్రీ కామాక్షి మాత. ఈ తల్లి పూర్వం శివుడు తన భర్త కావాలని కఠోర తపస్సు చేసింది. ఆ తపస్సు కోసం ఒక మామిడి చెట్టు నీడను ఎంచుకుంది. సంస్కృతంలో మామిడి చెట్టును ఆమ్రవృక్షం అంటారు. ఒకే మామిడి చెట్టు అవడంతో ఏకామ్రం అయింది. అక్కడ అమ్మవారి మహాతపస్సు మెచ్చుకుని శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏకామ్రం క్రింద ప్రత్యక్షమై వెలసిన ఆ స్వామిని ఏకామ్రేశ్వరుడన్నారు. ఆయన అమ్మవారిని తన అర్ధాంగిగా స్వీకరించారు. అదిగో ఆవిడే కామాక్షి. నిన్ను ముందుగా దర్శించిన వారి కోరికలన్నీ నేను తీరుస్తాను. నీ దర్శనం చేసుకోకుండా నా దగ్గరకు వచ్చేవారిని మాత్రం అనుగ్రహించనని స్వామి అంటారు. తన చూపులతో అందరి కోరికలను తీర్చి అనుగ్రహించే ఆ తల్లికి కామాక్షి అని పేరు ఏర్పడింది. కామాక్షి అనగా అందమైన కళ్ళు కలిగిందని అర్థం. కోరికలను కంటి చూపుతో తీర్చగలిగే పవిత్ర నేత్రాలు కలిగినదని కూడా ఇంకొక అర్థం. సాక్షాత్తుగా కామేశ్వరుడే అమ్మవారి కళ్ళు కనుక అమ్మవారి కన్నులు మంగళ స్వరూపాలు, శుభప్రదాలు. ఆరోగ్యదాత సూర్యుడు అమ్మవారి కుడి కన్ను, ఔషధకారకుడు సోమపానదాత చంద్రుడు అమ్మవారికి ఎడమ కన్ను, దేవతలకు భోజనం అందించే సర్వశుచి అగ్ని అమ్మవారికి మూడవ కన్ను. ఈ మూడు కళ్ళు లోకాల్లోని ప్రజలకు ఆరోగ్య, ఐశ్వర్య, భోజనాది సౌఖ్యాలను అందించేవే. ఈ మూడింటిని తన నేత్రాలుగా చేసుకోవడం వల్ల కూడా అమ్మవారు కామాక్షి అయింది. వీటిని మన దృష్టితో చూస్తూ అమ్మవారిని ఉపాసించడం వల్ల ఇహపరాలు రెండూ సమకూరుతాయి. ఈ మంత్రాన్ని రోజు భక్తితో నూట ఎనిమిది సార్లు జపిస్తే పిల్లలకు విద్యా బుద్ధులు సమకూరుతాయి. ఓం కామదాయిన్యై నమః. కామమనగా కోరిక, దాయిని అనగా ఇచ్చున్నది. అమ్మవారి కోరికలను ఇచ్చేది అని ఈ మంత్రార్థం. కోరికలను ఇవ్వడం అనగా కోరిన వస్తువును ఆయా వ్యక్తుల అవసరాలను కనిపెట్టి ఇవ్వడం అని అంతరార్థం. కామమనగా శుభం, మంగళం అనే అర్థాలున్నాయి. నిత్యము తన భక్తులకు శుభములను లేక మంగళాలను ప్రసాదిస్తుంది కనుక అమ్మవారిని కామదాయిని అంటారు. కోరికలున్నంత వరకు మోక్షం రాదు. కోరికలు దుఃఖాలకు, పునర్జన్మలకు మూల కారణం. అలాంటి కోరికలు కోరని స్థితికి మానవుడిని తీసుకువెళ్ళి నిష్కాముడిని చేసి ఆ తర్వాత శాశ్వత కైవల్యాన్ని ప్రసాదిస్తుంది. ఏ వ్యక్తికైనా ఆకలి బాగా వేస్తున్నప్పుడు మోక్షం గురించి ఉపన్యాసం ఇస్తే వాడికి ఉపన్యాసం తలకెక్కుతుందా? చిరెత్తుకొస్తుంది పైగా.
ఆకలి ఉన్న వాడికి ముందు కడుపు నిండా తిండి పెట్టాలి. ఆ తర్వాత వాడికి ఉపచారాలు చేయాలి. వాడి మనసు శాంతించిన తర్వాత ఆధ్యాత్మిక విషయాలు బోధిస్తే తలకెక్కుతాయి. ఇదే జగదంబ చేసే పని. ముందుగా తన సంతానమైన మనలాంటి వారందరి ఆవేదనలు, ఆర్తులను సంపూర్ణంగా గ్రహించి వాటిని తొలగించి ఆ పైన శాశ్వత కైవల్యాన్ని అందిస్తుంది అమ్మ. చిత్రరథుడనే గంధర్వుడు తన భార్య విద్యాధరితో హిమాలయాల్లో విహరిస్తుండగా అతని భార్యను ఒక రాక్షసుడు ఎత్తుకుపోయాడు. అప్పుడు అతడు ఈ మంత్రజపం చేయగా ఆ తల్లి వాడిని సంహరించి తిరిగి అతని భార్యను అతనికి అప్పగించిందని పురాణగాథ. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తి సేనా సమన్విత. ఓం దేవర్షి గణ సంఘాత స్తూయమానాత్మ వైభవాయై నమః. దేవతలు ఋషులు సమూహాలుగా చేరి అమ్మవారి స్వీయ మహావైభవాన్ని పొగుడుతుండగా వాటిని ఆ తల్లి స్వీకరిస్తుంటుంది. అమ్మవారి గొప్పతనం ఎంతదంటే ఎందరు పొగిడినా అంతు చిక్కనిది. అగస్త్య మహర్షి, నారద మహర్షి వంటి వారు స్తోత్రం చేయగల మహాపండితులు. వారు కూడా అమ్మను స్తుతించి స్తుతించి అంతకంతకు అమ్మవారి మహిమను దర్శించి ఇక పొగడడం మా వల్ల కాదన్నారట. ఇంద్రాది దేవతలు ఏకధాటిగా అమ్మను వర్ణించి నిన్ను వర్ణించగల శక్తి మాకు లేదని నోళ్లు వెళ్ళబెట్టారట. సప్త సముద్రాలను సిరాలుగా మార్చి, భూమి మొత్తాన్ని కాగితంగా మార్చి, భూమి మీదున్న చెట్లన్నిటినీ కలములుగా మార్చి అమ్మవారి వైభవాన్ని వర్ణించడం మొదలుపెట్టిన దేవర్షులు కలాలు, సిరా, కాగితం సరిపోలేదన్నారంటే అమ్మ మహావైభవం ఎంత గొప్పదో ఆలోచించండి. ద్వాదశాదిత్యులు, విశ్వదేవతలు, గణదేవతలు ఇందరు కలిసినా వర్ణించలేని అపార వైభవం కలిగినది కావడం వల్లనే అమ్మవారిని సర్వోత్కృష్ట దేవతగా బ్రహ్మాండ పురాణం అభివర్ణించింది. ఈ చరాచర జగత్తులోని ప్రతి ఆత్మ, ప్రతి ప్రాణి అమ్మవారే. అమ్మకు అతీతమైనది ఈ సృష్టిలో లేనే లేదు. ఇటువంటి తల్లిని భక్తితో స్తుతిస్తే వైభవం వచ్చి తీరుతుంది. ఓం భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్వితాయై నమః. పూర్వం పార్వతీదేవి శివుడిని వివాహం చేసుకోగోరి ఆయనను హిమాలయాల్లో తపోనిష్టతో ఉన్న సమయంలో భక్తితో సేవించింది. ఆ సమయంలో శివుని తపస్సును భగ్నం చేసి ఆయనకు పార్వతితో వివాహం జరిగేలా చేసి తద్వారా కుమారస్వామి జననం, తారకాసుర వధ జరిగేలా చూద్దామని భావించిన దేవతలు మన్మథుడిని అందుకు నియోగించారు. మన్మథుడు శివునిపై పుష్పబాణాన్ని ప్రయోగించాడు. దానితో శివుడు పార్వతిపై మోహావేశం చెంది అంతలోనే దాన్ని అణుచుకుని తనకు మోహం కలిగించిన మన్మథునిపై ఆగ్రహించి మూడవ కన్ను తెరచి వాడిని భస్మం చేస్తారు. ఆ బూడిదను చూచాడు గణేశుడు. దానిని ఒక ముద్ద చేసి ఒక బొమ్మగా తయారు చేస్తాడు. ఆ బొమ్మ ఆశ్చర్యంగా ప్రాణం పోసుకుంది. మన్మథుని భస్మం నుంచి తన ప్రమేయం లేకుండా పుట్టిన ఆ పురుషుణ్ణి చూసి బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయి భండ భండ అన్నాడు. భండ అనగా ఆశ్చర్యం అని అర్థం. రుద్రుని కోపం నుండి పుట్టిన అగ్ని వల్ల తయారైన భస్మం నుండి పుట్టిన ఆ వ్యక్తికి భండాసురుడు అని పేరు పెట్టారు. కోపజాతునికి రాక్షస లక్షణాలు వచ్చాయి. వాడు రాక్షస గణాలకు రాజై ఋషులను దేవతలను పీడించసాగాడు. యజ్ఞాలను పాడు చేశాడు. దానితో సర్వలోకాలు తల్లడిల్లిపోయాయి. అప్పుడు దేవతలు అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు వారిని సంహరించడానికి అనేక శక్తులతో కూడిన సేనతో బయలుదేరిందని ఈ మంత్ర అర్థము. హాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనము ఇరవై ఐదవ స్తోత్ర అర్థం తెలుసుకుందాం. Bye, see you in the next video.